హాయ్ అండి, నేను రాఖీ పండుగ ఎలా జరుపుకున్నానో మీరు చూసేయండి. మీరైతే ఈ వీడియో చూస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, అంత బాగా జరుపుకున్నాము. అయితే తమ్ముడు వాళ్ళ పనికి వెళ్ళి వచ్చేపటికి చీకటి అయితే పడిపోయిందండి, రాత్రి అయిపోయింది. అయితే తమ్ముడు వాళ్ళకి నేను రాఖీలతో పాటు వెండి బ్రాస్లెట్లు కూడా కొన్నానండి. చూసారు కదా, ఇవి వచ్చేసి ఒక్కొక్కరికి మూడేసి తులాలు కొన్నాను. ఈ బ్రాస్లెట్లు, ఈ రాఖీ కూడా నేను కట్టేస్తాను తమ్ముడు వాళ్ళకి. ముందైతే పెద్ద తమ్ముడికి నేను రాఖీ కడతానండి.
ఇప్పుడు లైట్ ఎక్కువ, లైట్ వెనక్కు వెనక్కుండు వెనక్కుండు నిర్మలా. ఆ చిటికలు
కెమెరాని ఎలా తీస్తా?
ఏయ్ నెత్తిమీద ముందు ఎందుకు ఎత్తి అప్పుడు
తప్పలు కాదు, చిటికలు.
ఎందుకు చెప్పను చూడండి.
చచ్చిపోతున్నాను.
వెనక్కి
అయిపోతుంది నాది.
ఎంత లాస్ట్ ఫ్యాన్ కట్టరా శాము, ఆరతి ఇచ్చేస్తా. లాస్ట్నే
దాంట్లో పెట్టుకోండి మూడు సూపు
ఫోటో
పాట పాడు.
Happy birthday, happy birthday.
ఏమవదు.
గాలికి వెళ్ళిపోతుంది. చిటికలు చిటికలు.
అదొక అదో చూసుకోండి తర్వాత.
గట్టిగా మోగింది పెట్టాడు, గట్టిగా మోగింది అంటున్నా.
కాస్ట్లీ రాఖీలు పోయి నీకు ఎలా గుడ్డ రాఖీలు అనుకుంటున్నావా?
అరవైనా?
దా ఇటురా నిరదు తీస్తున్నావా?
ఉమ్.
రాఖీ కట్టేటప్పుడు దారాలు అయితే ఉంచకండి, చివరి వరకు ముడి వేయండి. అన్నం తినేటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు. దా దగ్గరికి రా.
తమ్ముళ్ళన్నీ వీళ్ళిద్దరు రాఖీ కడుతున్నామని మాట.
ఇలా దారాలు లేకుండా చివరి వరకు ముడి వేసేయండి. ఫోటో తీ, ఫోటో తీ.
నాకు ఫ్యాన్ దగ్గర కొత్త సైడ్. ఏ ఇంటర్
బొట్టు మళ్ళీ
ఆన్ చేసి ఉంచే, నేను తీసుకుంటాను.
ఆగాగు.
కట్ చేసుకుంటుంది, ఆన్ చేసి అలా ఉంచి మాటలకిన పర్ల.
ఇటు చూడు.
కట్ చేసి చిన్న తూ తూ పెడతానట్టు అదంటే
ఉమ్.
చీకటి అయిపోయావు. ఇంకేంటి అన్నీ వేసుకున్నావు అప్పుడు.
ఇటు నీడ కనపడిపోతుంది, అటైతేనే కనపడుతుంది.
ఏ?
ఉమ్. ఉమ్.
నేను నా తమ్ముళ్ళు ప్రతి సంవత్సరము ఇలాగే రాఖీ పండుగ జరుపుకుంటామండి. చాలా సంతోషంగా. చాలా మా మరదళ్ళు ఉన్నారండి. అసలు ఎంత కామెడీ అంటే వాళ్ళ మాటలు వింటే మీరే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోతారు, అంత కామెడీ చేస్తారు. అయితే బాగా బాధాకరమైన విషయం ఏంటంటే మా నాన్నగారు లేరండి మా మధ్యలో. ఇంత హ్యాపీనెస్లో మా నాన్నగారు లేరనే బాధ చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మా నాన్నగారు మాకు ఉండుంటే మేము ఇంకా ఉన్నత స్థితిలో ఉండేవాళ్ళము. అంత బాగా చూసుకునేవారండి మా నాన్నగారు. మా మధ్యలో లేరనే బాధ తప్ప ఉన్నదంతా హ్యాపీనే. ఎవరైనా అంతే కదండి, ముందు వెనక ఎవరైనా దేవుడి దగ్గరికి వెళ్ళవలసిందే. ఇప్పుడైతే తమ్ముళ్ళకి రాఖీ కట్టేశాను. మేనల్లుడు మా బాబు ఇద్దరు రాఖీలు కట్టించుకుంటారండి. అయితే మా తమ్ముడు వాళ్ళు మా బాబుని అస్సలు రాఖీ కట్టించుకొనివ్వలేదు, బాగా ఏడిపించేశారండి. అసలు ఎలాగ ఏడిపించారో మీరు చూడండి.
అక్కడ ఫోటో డబ్బులు వేసాగా
దా.
లైట్.
ఎత్తు. నడువే, అదే
నేను తీసేస్తున్నాను.
హలో హలో.
తీసి దగ్గర.
తర్వాత చేయమని రాఖీ కడుతున్నాను.
నాకు చెప్పరు.
లేదు, రాఖీ కట్టించుకుంటున్నాడు స్నానం.
పడతలేదు దగ్గరికి వస్తే.
రాఖీ కట్టించుకుంటున్నాడు.
ఎందుకంటే మర్చిపోయి
మయ్యనుండు మయ్యనుండు.
మయనుండు. మళ్ళీ చేస్తానే.
ఆగు.
అయ్యో మళ్ళీ చేస్తున్నానమ్మా.
డబ్బులు
దగ్గరుండు.
అక్క అటు డబ్బులు ఎంత తీలే.
ఉంది వీడియో.
ఓకే.
ఇదిగోండి డబ్బులు అయితే ఎంత అయినా మీకు లాస్ట్ చూపిస్తాను ఎంత వేసారో.
నొక్కేస్తున్నా ఫోటో. కొంచెం దగ్గర
మనలే
సగంది సగంది.
చాకు మీద ఎత్తున్నా, ఫుల్ ఆడతలేదు.
ఫుల్గా పడతలే.
ఎత్తుకోండి మీ అక్కని. ఆడబెట్టు, ఎత్తుకుంటారు.
మూడు దోపేది గొడ్డు కూడా.
వదినా.
వెళ్ళు వెళ్ళు.
ఏంటి ఈసారి ఆగుతాయి పిల్ల
ఇందా చలో.
ఉమ్.
ఆగుతాయి.
చిన్న టోపుది టోపుది.
ఏడుతున్నా.
అంత బొట్టా.
మళ్ళీ మళ్ళీ
ఉమ్ముయి
అక్కడ ఎక్కువ.
ఉమ్ము అడిచా చెరదక అవ్వా.
రాఖీ కట్టు.
అక్కడ ఎట్టున్నారా బొట్టు
పిల్లలు వచ్చి ఎందుకే నాకు డ్యూటీ.
నెత్తి మీద తిట్టేది.
బాగానే పెట్టాను చందు.
సిటుకులు సిటుకులు సిటుకులు.
సాల్వలే సాల్వలేదా? కొబ్బరి
కన కనవదేవ కనవదేవ.
ఇదిగో రింగి పంచి అమ్మ తడి కాదు మరి.
తడికాడు లోపల ఉంది మంచి కాడు
సరే
సన్మానమా?
సన్మానం.
సన్మానం తీయక.
లోపల ఉంది మంచి కాడు.
పుస్తపుచ్చం
పుచ్చుపుచ్చు లేదు.
మంచిగానే
ఎక్కడ గుర్తుతారు?
పుస్తపుచ్చు.
లడ్డు.
ఇలా అడ్డు పెట్టి మొత్తం
ఆడ తీసుకున్నాడు.
మొత్తం అయిపోయి లడ్డానికి ఏముంది?
ఆరతి.
తిప్పు తిప్పు. చాలు చాలు.
ఇగో ఏసా తీయకూడదు. ఎందుకు ఏసాకు మళ్ళీ అవ్వదు.
ఐదు రూపాయలు వేస్తున్నాడు ఆడు.
ఐదు రూపాయలైనా ఐదు వందలు వేసి
చింతల్లే వచ్చినప్పుడు బట్టలు కొనుక్కొత్తనా?
చీక్ సుటపాకు డుమ్ డుమ్. ఆ, చూపించు.
చూపించు చేత్తో. నువ్వు కాదురా.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్
హైదరాబాద్ పాప కదా.
మొక్కుతావా?
కాళ్ళ మీద పడిపో అమ్మగారు అని. సిటుకులు సిటుకులు. అనే
చిటికలేదు పడు.
లేదనే.
మళ్ళీ పోయింది చందు.
పేటించుకో దగ్గరికి.
మైసూర్ ప్యాలెస్ ఉంది అక్క.
అయిపోయింది, మళ్ళీ కడుతున్నాను.
ఉండ కూడా కాపాడదు. మీ ఎక్కడినప్పుడు కాపాడలేదు, ఇది ఎట్టినప్పుడు కాపాడలేదు.
అక్షంతలకి.
ఊదే ఊదే సార్.
ఓయ్, ఆ, ఆ.
ఏ.
సరేలే.
ఏ హరిరామ్.
ఐదు రూపాయలు వేస్తున్నానండి.
ఉంటాను.
వెనకాల పడదు వాడి.
మా
ఆ.
లాక్కుని ఊరికేస్తామంటారా నువ్వు? అంతకు నుంచి ఉన్నవాడు
ఎక్కడ దొరికేస్తానా?
ఉంటాను.
డబ్బులు ఇచ్చుకుని
నువ్వు ఇయ్యి ఐడియా.
డబ్బులు లేకపోతున్నా అలాగా ఉంది.
చేశాను వాటి వెళ్ళమంట.
ఎందుకు లేచి వదిలే వెళ్ళిపోతాను.
చూపించాలి వీడియోలో, వీడియో లూజు పొట్టు చూపించాలి.
దగ్గర నుంచండి, మీ ముగ్గురు నుంచండి, ఫోటో తీస్తాను.
అది
మేమేం తెచ్చా చెప్పు?
డబ్బులు
సగం తినేసిన పాలుకోవండి అలానే కట్టడానికి. ఇదిగో రాఖీ అక్షింతలు.
ఏ అలా నీకు
అయితే మీ అన్ని అక్షింతలు ఎక్కువ.
అమ్మ ఐదు రూపాయలు అమ్మా.
నాది
ఎయిటీరా.
మా పిల్ల బాగా పిల్లలు బాగా.
లేదు నాకు.
ఇటు చూడండి,
కట్టి కట్టి అలవాటు అయిపోతుంది అన్నట్టు.
ఎంతమంది కట్టా సావియా?
అయ్యో అయ్యో డబ్బులు తెస్తున్నా.
ఐదు కానీ
అయ్యో నాయ్యే.
డబ్బులు నీదా?
ఐదుగురికి.
డబ్బులు నీకు కట్టాలి.
తీసుకోలేదు.
పేట్లు సరే
రోడ్లు పెట్టుకుని ఉండి అమ్మ రెండు పెట్టుకున్నట్టున్నాడు.
తీసుకుందాం. పక్కన పక్కన
ఫోటో తీస్తాను, పుచ్చుకో, చేయించుకో. పెట్టు లడ్డు పెట్టు,
తీసుకోమ్మా.
పక్కన అని చెప్పానుగా.
ముగ్గురికి లడ్డు ఏమైంది?
తిను, దాని గురించి కదా అక్కడ తెచ్చాను.
చెల్లికట్టు.
ఏ నీకు వద్దా? పెట్టు ఎలాగెట్టు మళ్ళీ బాగా అక్కడే అచ్చింతలే పేరు పర్లే.
పెట్టాలుగా. ఓకే ఓకే
వాళ్ళిద్దరు కూడా
ఏయ్ ఏసేయ్
ఎంత వేస్తున్నావు శాము?
ఐదు
చూపించు. ఎయ్.
ఏసేయ్. ఏం కొనుక్కుంటా?
చీర కొనుక్కుంటా.
ఎంత వచ్చినాయి?
పుస్తకాలు
రాఖీ ఎంత పెట్టుకున్నా?
పది రూపాయలు.
ఏయ్
పది రూపాయలు.
ఎంత వచ్చింది నీకు?
ఏడు వందలు ఏడు వందలు
ఐదు వందలు
రెండు వందలు.
ఏడు వందలు
ఎంతమంది కట్టా? ఎంతమంది చెప్పు.
చెప్పు.
ఐదుగురికి చెప్పు.
ఐదు రాను
ఐదుగురికి ఐదుగురు.
నీకు ఎంతమంది అన్నీలు?
ఐదు.
ఐదుగురు.
ఐదుగురు అన్నీలు. ఎవరెవరు కట్టారు నీకు?
మా చెల్లి,
ఆర్య
ఇదేమో మీ చెల్లి. ఇది ఎవరు కట్టారు?
మా అక్క,
ఇది
మా మా మెస్సి.
చెల్లి. మొత్తం మూడు రాఖీలు అండి.
స్మైల్. చిటుకులు చిటుకులు.
ఛాతీ.
పిల్ల.
ఫోటో కింద.
శంభు.
రాఖీ కట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు అందరం కలిసి భోజనం చేద్దాం. మరి భోజనం ఏర్పాట్లు ఏమేమి చేశారో చూసేద్దామా? ఈసారి ఇంట్లో వండకుండా బయట నుంచి అయితే తెచ్చారండి. బకెట్ బిర్యానీ తెచ్చారు. ఒక పట్టు పట్టేద్దాం.
పైకి బకెట్ బిర్యానీ అండి, టేస్ట్ చూసేద్దాం.
సినిమాలు సేవ తెచ్చి
చిన్న మరదలు సేరువా కొనుక్కొచ్చిందంటండి. సేరువా.
ఒక్కరు అడుగునండి.
మీలో ఎంతమందికి అరిటాకు భోజనం అంటే ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టము. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మేము ఫ్యామిలీ అంతా కలిసి భోజనం చేస్తాం కానీ ఒకే ఆకులో అందరం కలిసి తినాలని. మేము ఫ్యామిలీ అంతా కలిసి ఇలా అరిటాకు భోజనం చేస్తున్నాము. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ చేయండి.
చూపించినా లెగ్ పీస్ చూపించినా?
నువ్వు వెనక్కి వెళ్ళి దిగి దా రండి, కూర్చోండి మొత్తం అందరూ.
ఇటు కూడా చూడండి.
దీనిలో కర్ర కూర ఇదో కూర.
ఉంది. మొక్కలు వచ్చుకోండి.
అదే తీసుకో.
ఏ తర్వాత.
అయ్యింది, తినేయండి మామూలుగా.
ఆ, చాలు రండి కూర్చోండి.
రండి.
ఫోటో తీసేందు. అందరం పడుతున్నామా?
వీడియో తీసండి వెళ్తారా?
ఇక్కడ మా బాబు వీడియో తీస్తున్నాడు అనేసి బాబు కోసం బిర్యానీ అయితే బాక్స్లో పక్కన పెట్టేస్తున్నాను. ఎంతైనా తల్లి మనసు కదండి.
చందు.
ఇదేతందా కూర్చో.
కోడి.
అంటే.
ఇవి పచ్చి చేపల కూర అండి, చికెన్ కర్రీ అండి, దొండకాయ ఎండు చేప అండి. వెరైటీగా విన్నారా?
అందరం కలిసి భోజనం అయితే చేసేస్తామండి, కంప్లీట్ అయిపోయింది. అయితే లాస్ట్లో నా తమ్ముడు వాళ్ళు ఎంత ఇచ్చారనేది మీకు చెప్తానన్నాను. కానీ వాళ్ళు ఎంత ఇచ్చినా నాకు ఆనందమేనండి. ఎందుకంటే ఏ అక్క అయినా ఏ చెల్లైనా ఏదో ఆశించి అయితే రాఖీ కట్టరు కదా, వాళ్ళు బాగుంటే చాలు అనుకుంటాము. అలాగే నా తమ్ముడు వాళ్ళు వాళ్ళు కష్టపడి కష్టార్జితము నాకు అర్ధ రూపాయి ఇచ్చినా నాకు ఆనందమే. ఎందుకంటే ఒక్క రోజంతా కష్టపడితే వాళ్ళకి ఐదు వందల రూపాయలు వస్తాయండి. ఆ ఐదు వందల్లోనే ఫ్యామిలీని పోషించుకోవాలి, ఇంట్లో పోషణ చూసుకోవాలి, బయట అవసరాలు చూసుకోవాలి. నేను కోరుకునేది ఒక్కటేనండి, నేను బాగుంటే వాళ్ళు బాగుంటారు, వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను. మా బంధం ఎప్పుడు మేము బ్రతుకున్నంత కాలము ఇలాగే ఉండాలి. మా కుటుంబం అంతా ఇంతే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.